ఈ కార్తీక మాసంలో ఇవి దొరికితే అస్సలు వదలకండి. ఎందుకంటే ఇవి ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవటం వల్ల మీరు ఖచ్చితంగా అండి కుబేరులు అవుతారు, శివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవేంటంటే కనుక మందార మొగ్గలండి. వీటిలో ఏంటంటే అద్భుత శక్తి దాగుంటుందన్నమాట. ఇవేంటంటే చాలా శక్తివంతమైనవండి. ఎంత బిచ్చగాడైనా సరేనండి కోటీశ్వరుడుగా మారటానికి ఈ మొగ్గలు మనకు ఉపయోగపడతాయి అన్నమాట. వీటి ద్వారా ఏంటంటే కనుక విపరీతంగా ధనం ఆకర్షిస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఇవి చాలా చాలా పవిత్రమైనవిగా పరిగణిస్తారండి. అందుకే ఏంటంటే వీటిని తప్పనిసరిగా మీరు ఇంటికి తెచ్చుకోండి. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే వీటిని ఇంటికి తెచ్చుకొని ఈ విధంగా పరిహారం చేసుకుంటే మీరు పేదరికంలో ఉన్నా సరే, ధనం లేక నరకం చూస్తున్నా సరే, డబ్బు రాక చాలా వరకు కూడా ఇబ్బంది పడిపోతారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక వీటిని ఇంటికి తెచ్చుకుంటే మంచి చేకూరుతుందనమాట. ధనం ఏదో ఒక రూపంలో అంటే వస్తుంది. ఆ ఈశ్వరుడే ఐశ్వర్య వర్షాన్ని కూడా కురిపిస్తాడని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందనమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఇవి అంటే ఈ మందార చెట్టు ఉంటుంది కదా, చాలా శక్తిని కలిగి ఉంటుందండి. మందార చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. మందార చెట్టు వల్ల చాలా అద్భుతాలు జరుగుతాయి. మందార చెట్టు అనేది అతీత శక్తివంతమైనది. మందార చెట్టు పువ్వులనండి, అవేనండి మందార పూలని మనం పూజ కోసం కూడా ఉపయోగిస్తాం. ఎరుపులో ఉంటాయి కాబట్టి ఎరుపు ఎప్పుడు కూడా ఏంటంటే గనక అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. అలానే కాకుండా ఈ మందార చెట్టు ఏంటంటే గనక మన అదృష్టాన్ని తెచ్చిపెట్టడానికి ఉపయోగపడుతుంది. అలానే మొక్క ఎక్కడైతే ఉంటుందో అక్కడ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అక్కడ ఏంటంటే కనుక దేవతలు సంచరిస్తూ ఉంటారని పురాణాలలో చెప్పబడుతుంది అనమాట. అందుకే ఇంట్లో అయితే మందార చెట్టు ఉంటుందో ఆ ఇల్లు ఎప్పుడు కూడా అంటే లక్ష్మీ కళతో ఉంటుందని ఒక నమ్మకం అనమాట. ఇది మనకు శాస్త్రాల్లో కూడా చెప్పబడుతుంది. మందార చెట్టు మనం ఉదయం లేవగానే చూస్తే మంచిదండి. వాస్తవానికైతే ఉదయం లేవగానే మందార చెట్టుని చూస్తే అన్ని మొక్కలు కూడా ఏంటంటే కనుక మనం వేర్లతో తెచ్చుకొని పెట్టుకుంటాం. కానీ మందార చెట్టు ఒక కొమ్మ తెచ్చి పెట్టినా కానీ అదేంటంటే కనుక బ్రతుకుతుంది. అలానే కాకుండా అదేంటంటే పెద్దగా అవుతుంది, దానికి పూలు కూడా చక్కగా పూస్తూ ఉంటాయి కదా. మందార చెట్టు ఏంటంటే కనుక చాలా పవిత్రమైనది కాబట్టి కార్తీక మాసంలో ఈ యొక్క పరిహారాన్ని ఆచరించండి. అలా ఆచరించేసి ఏంటంటే కనుక మీ పేదరికాన్ని తొలగించుకోండి, ధనాన్ని రప్పించుకోండి, ధన ద్వారాలను ఏంటంటే కనుక తెరిపించుకోండి. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత మందార చెట్టు అతీత శక్తివంతమైనదని మనందరికీ తెలిసిందే కదా అండి. కాబట్టి ఏంటంటే కనుక ఒక్కసారైనా సరేనండి మీరు ఏంటంటే మందార చెట్టుని అంటే ఇలా తాకడం, అలానే కాకుండా మందార చెట్టుని ఉదయం లేవగానే చూడండి. ఒకవేళ మీ ఇంట్లో ఉంటే చూడండి, లేదు మా ఇంట్లో అనుకుంటే కనుక వదిలేయండి. కానీ మందార చెట్టు ఏంటంటే కనుక చాలా శక్తివంతమైనది. మందార చెట్టు పూలు కూడా మనం ఏంటంటే పూజ కోసం ఉపయోగిస్తాము. అలాగే వచ్చేసి ఏంటంటే ఏవి లేనప్పుడు మందార పూలతోనే మనం ఏంటంటే కనుక దేవుళ్ళని అలంకరించుకొని పూజించుకుంటూ ఉంటాం. అవేంటంటే పూజకు చక్కగా పనిచేస్తాయి. వాటి ఆకులు కూడా పరిహారంగా మనకు అంటే పనిచేస్తాయి. అలానే కాకుండా ఆ చెట్టు కూడా మనకు నీడనిస్తుంది. దానికి తోడు ఏంటంటే ఇంటికి ఒక కళనిస్తుంది. అది దైవ రూపాన్ని కలిగి ఉంటుంది. మందార చెట్టు ఏంటంటే కనుక చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది అనమాట అండి. మందార చెట్టు చాలా శక్తివంతమైనదని శాస్త్రాల్లో వివరంగా చెప్పబడుతుంది. కాబట్టి కార్తీక మాసం పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన మాసం కదా. కాబట్టి ఏంటంటే కనుక ఒక్కసారైనా సరేనండి ఇంకా ఇవి దొరికాయనుకోండి తెచ్చుకోండి. నార్మల్గా మనకు మందార మొగ్గలు అనేవండి, మొగ్గలు అంటాం మనమైతే చెప్పాలంటే కనుక.
ఇవి అంటే ఇంకా విచ్చుకోవన్నమాట. చెప్పాలంటే పువ్వులాగా కాకముందుకే ఏంటంటే పసి మొగ్గలు ఉంటాయి కదా, వాటిలో అతీత శక్తి దాగుంటుంది. అందులో ఏంటంటే కనుక కొన్ని చెప్పాలంటే అతీత శక్తులు ఉంటాయి, అందులో అద్భుత శక్తి దాగుంటుంది. కాబట్టి వాటిని తెచ్చుకొని మనం గనక అంటే ఒక విధి విధంగా పరిహారము చేసుకుంటే ధనం అనేది వస్తుందండి. ఇవి లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన పుష్పాలు కూడా అని చెప్పొచ్చు. అలానే ఈ మందార మొగ్గలు, ఈ మొగ్గల్లో ఏంటంటే గనక చాలా శక్తి అనేది ఉంటుంది. కాబట్టి వాటిని ఇంటికి తెచ్చుకోండి. ఎలా తెచ్చుకోవాలంటే గనక ఎలా పడితే అలా తెచ్చుకోకూడదండి. వీటిని ఏంటంటే గనక ఒక నియమంగా మన ఇంటికి తెచ్చుకోవాలన్నమాట. మనము పచ్చని వృక్షాలపై చేతులు వేసి ఏవైనా సరేనండి ఆ వృక్షం నుంచి మనం తీసుకుంటాం కదా, అప్పుడు ఏంటంటే కనుక ఏదైనా సరే సంకల్పం చెప్పి తీసుకుంటే ఆ చెట్టు మనని అనుగ్రహిస్తుంది. అంటే మనం చేసుకునే పరిహారాన్ని ఫలించేలాగా చేస్తుంది. అదే ఎలా పడితే అలా పీకి పారేసామనుకోండి, ఆ చెట్టు ఏంటంటే కనుక శపిస్తుంది. ఇది మనకు శాస్త్రంలోనే చెప్పబడుతుంది అనమాట. అందుకే మందార చెట్టు దగ్గరికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అమ్మా ఇవి మా అవసరం కోసం తీసుకెళ్తున్నాం తల్లి, మేము ఏ పని కోసం అయితే తీసుకెళ్తున్నామో ఆ పని జరిగేలాగా చూడనేసి 4 మందార మొగ్గల్ని చక్కగా ఉండేవి తెచ్చుకోండి. కొంచెం ఫ్రెష్గా ఉండేవి తెచ్చుకోండి. అలా ఉంటే ఏంటంటే కనుక పూజించిన తర్వాత కూడా ఇవేంటంటే చాలా రోజుల వరకు పాడైపోకుండా ఉంటాయన్నమాట. అలా తెచ్చేసుకున్న తర్వాత ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. తిథి వార నక్షత్రం అంటూ ఏమీ లేదు. ఇప్పుడంతా కూడా చాలా మంచి రోజులు కాబట్టి ఈ రోజుల్లో మీరు ఏంటంటే కనుక చక్కగా ఏ రోజైనా చెయ్యొచ్చు. సోమవారం, శుక్రవారం, తిథి వార నక్షత్రాలు అంటూ ఏమి లేదు, ఏ రోజైనా సరే చేసుకోవచ్చండి. ఇలా ఒక అంటే ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. అందులో చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు, కొంచెం పచ్చకర్పూరం, ఈ 4 ఏంటంటే కనుక ఈ మందార మొగ్గలు ఉన్నాయి కదా, పసి మొగ్గలు, వీటిని పెట్టండి. అలా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక శివపార్వతుల పటం ముందు పెట్టుకోండి. లేదంటే లక్ష్మీదేవి పటం ముందు కూడా పెట్టొచ్చు, ఏం కాదనమాట. పుష్పాలను మాత్రం అసలు ఉపయోగించకూడదు, పూలని మాత్రమే మనం ఉపయోగించుకోవాలన్నమాట. అలా పూలను ఏంటంటే కనుక చక్కగా శివపార్వతుల పటం ముందు పెట్టాలి. ఈ పచ్చకర్పూరం కూడా దైవానికి అంకితం చేయబడేదే. అలానే కాకుండా ఈ పసి మొగ్గలు ఏంటంటే కనుక దైవశక్తిని అతీతిగా అంటే స్వీకరించుకొని ఉంటాయన్నమాట. మొగ్గ అంటే విచ్చుకోవటానికి కొంచెం సమయం పడుతుంది, ఆ మొగ్గ రావటానికి కూడా కొంచెం సమయం పడుతుంది కదండి. అలా మన జీవితం అనేది కూడా అండి కొంచెం ఏంటంటే కనుక ఎదుగుదల ఎలా ఉంటుందంటే కనుక మనం పేదరికం నుంచి మెల్లిగా బయటపడటానికి, ఒక మధ్య స్థితికి రావటానికి, ఆ మధ్య స్థితి నుంచి ఏంటంటే కనుక కొంచెం డబ్బున్న వాళ్ళలాగా మారటానికి, ఆ కొంచెం స్థితి నుంచి ఏంటంటే బాగా డబ్బుండే వాళ్ళలాగా ఎదగటానికి, ఇలా అనేది ఏంటంటే కనుక ఒక మొగ్గలో మనం ఏంటంటే కనుక మనని మనం కంపేర్ చేసుకోవచ్చండి, మనని మనం అంచనా వేసుకోవచ్చు. ఆ మొగ్గ ఎలాగైతే అంటే చిన్నగా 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 ఎదిగి ఒకటేసారి ఎలాగైతే విచ్చుకుంటుందో మన లైఫ్ కూడా అలాగే ఏంటంటే ఇలా పేదరికం నుండి ఉన్న వాళ్ళ వరకు కూడా అలా ఎదుగుతుందని అర్థం అనమాట. కాబట్టి ఏంటంటే కనుక ఈ విధంగా మీరు తెచ్చుకోండి. తెచ్చేసుకుని ఏంటంటే ఇలా వస్త్రంలో పెట్టుకోండి. లేదంటే మనకు ఇలా కవర్స్ దొరుకుతాయి కదా, అతికించే కవర్లు, పాలిథిన్ కవర్స్ అంటాం కదా, అవైనా సరే పర్వాలేదండి, అవైనా సరే తెచ్చుకోండి. ఇలా ఈ పువ్వులు అలానే కుంకుమ పసుపు సహజంగా మనం తెచ్చుకోవాలి, మన ఇంట్లోనే ఉంటుంది. ఈ పువ్వులు ఒకటే తెచ్చుకొని పచ్చకర్పూరం పెట్టి మనం ఏంటంటే ఆ కవర్లోనైనా సరే వస్త్రంలోనైనా సరే మూట కట్టి వాటిని ఏంటంటే బీరువాలో భద్రపరచుకోండి. ఆగిపోయిన సంపాదన ఏదో ఒక రకంగా పెరుగుతుంది. ఆ దైవమే ఏంటంటే కనుక మీకు ధనాన్ని ప్రసాదిస్తాడనమాట. అలానే ఆ దైవానుగ్రహంతోనే ఏంటంటే డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు.
ఈశ్వరుడే ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తాడని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అలానే కాకుండా ఇవి అత్యంత శక్తివంతమైనవి, లక్ష్మీ రూపంగా భావిస్తారు. ఇలా ఏంటంటే కనుక తిథి వార నక్షత్రాలు ఇప్పుడు మనకు చక్కగా ఉన్నాయి కదండి. కార్తీక మాసం అంతా కూడా పండగ వాతావరణమే ఉంటుంది. ప్రతిదినం పూజలు చేస్తాము, చల్లనీళ్ళతో స్నానం చేస్తాము. అలానే కాకుండా దీప ధూప నైవేద్యాలతో స్వామివారిని అంటే మనం పూజించుకుంటూ ఉంటాము, శివాలయానికి వెళతాము. ఎక్కువ సమయం అంతా కూడా ఏంటంటే కనుక భక్తిలోనే ఉంటూ ఉంటాం. కాబట్టి అద్భుతమైన మాసం కాబట్టి ఈ మాసంలో మనం చేసుకునే పరిహారాలు కూడా మనకు చక్కగా ఫలిస్తాయి అన్నమాట. అందుకే ఏంటంటే ఈ మందార మొగ్గల పరిహారం అనేది తప్పక ఆచరించండి. ఇలా పూజించుకొని మీరు బీరువాలో పెట్టుకుంటే చాలండి, ఖచ్చితంగా సంపాదన వస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది. ఒకవేళ ఇంట్లో పెట్టుకోవడం ఇష్టం లేకపోతే వ్యాపారం చేస్తున్నారనుకోండి, అక్కడ ఏంటంటే కనుక గల్లా పెట్టెలో పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల కూడా ఏదో ఒక రూపంలో ధనం అనేది మీ దగ్గరికి చేరుతుందనమాట. మనం ఏంటంటే మందార చెట్టే కదా అనుకోకండి, అన్ని వృక్షాల కంటే కూడా ఈ పుష్పాల్లో వృక్షాలు ఉంటాయి కదా, వాటన్నిటికంటే కూడా ఏంటంటే కనుక ఈ మందార చెట్టు చాలా చాలా విశేషమైనది, చాలా పవిత్రమైనది. ఏంటంటే కనుక ఇవి చాలా వరకు కూడా అండి మన జీవితాన్ని మార్చేటివి అనమాట, మనకు ధనాన్ని ప్రసాదించేటివి అని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఈ పరిహారం వల్ల ఏంటంటే మేలు జరుగుతుంది. ఇవి పెట్టినప్పటి నుంచి మార్పు అనేది అంటే కనిపిస్తుంది. మార్పుని మనమే మన కళ్ళతో చూడగలుగుతాము. అలానే కాకుండా వీటిని చూసేసి మనం ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా అండి ఈ పరిహారం అయితే ఈ కార్తీక మాసం వెళ్ళే లోపు కానీ కార్తీక మాసంలో ఒక్కసారైనా సరేనండి చెయ్యండి. ఇక మీకంతా కూడా మంచి జరిగే ఆ శివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది, అటు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, మీ సంపాదన పెరుగుతుంది. మీరేంటంటే కనుక ఎంత పేదరికంలో ఉన్నా సరేనండి డబ్బుండే వాళ్ళలాగా మారిపోతారు. ఇంకొకటి ఏంటంటే కనుక మందార ఆకుతో ఈ విధంగా పరిహారం చేసుకుంటే భూములు కొంటారండి, ఇల్లులు కట్టుకుంటారనమాట. ఇదేంటంటే మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది. అందుకే మందార చెట్టు దగ్గరికి వెళ్ళేటప్పుడే వాటి యొక్క మనము ఏంటంటే కనుక మొగ్గల్ని తెచ్చుకుంటాం కదా, అప్పుడే కొంచెం పెద్ద సైజులో ఉండే ఆకుని తెచ్చుకోండి. ఈ పరిహారం చేసేసి లక్షల్లో కూడా ఏంటంటే కనుక ఫలితాలను పొందిన వారు ఉన్నారు. ఇక్కడ చూసే విధంగా మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మందార ఆకే కదనుకోకండి, ఈ ఆకులో కూడా ఏంటంటే అద్భుత శక్తి దాగుంటుంది. ఆకు ఏంటంటే కనుక చెప్పాలంటే అనేక రకాల శక్తులని ఇందులో ఇమ్ముడుకుంటుందన్నమాట. అందుకే ఈ ఆకును మనం తీసుకొని ఆకుపైన ఒక స్పూన్ గోధుమలు పోసి అందులో చిన్న బెల్లం ముక్కడి పెట్టి శివాలయంలో పెట్టుకోవాలి. లేదంటే అన్ని శివాలయానికి తీసుకెళ్ళండి. అది సాయంత్రం కావచ్చు, ఉదయం కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు అండి. శుచిగా స్నానం చేసుకుని ఒక మందార ఆకుని తీసుకుని అక్కడికి వెళ్ళి ఏంటంటే కనుక శివాలయంలో ముందుగా శివుణ్ణి దర్శించుకుని ఆ తర్వాత కాసేపు మనం కూర్చుంటాం కదా శివాలయంలో. అలా కూర్చున్న తర్వాత ఏంటంటే కనుక మందార ఆకుని పెట్టి దానిపైన ఒక స్పూన్ గోధుమలు పోయండి. మందారాకు ప్రకృతి ప్రసాదించిందైతే గోధుమలు గ్రహాలకు అంకితం చేయబడతాయి, గ్రహస్థితిని మెరుగుపరుస్తాయి. అలానే కాకుండా గోధుమలు మన యొక్క అంటే కోరికని కూడా తీరుస్తాయి. మనం ఇల్లు కట్టాలని పరిహారం చేస్తున్నాం కాబట్టి ఈ గోధుమలు ఏంటంటే కనుక మనకు అది సిద్ధింపబడేలాగా చేస్తుంది. ఒక కోరికను ఏంటంటే కనుక జరిగేలాగా చేయటానికి గోధుమలు ఉపయోగపడతాయి. కాబట్టి గోధుమల్ని స్వీకరించండి. ఖచ్చితంగా గోధుమలు ఒక స్పూన్ తీసుకోండి చాలు. ఆ తర్వాత బెల్లం అండి. ఈ బెల్లం ఏంటంటే కనుక దేవతలకు దేవుళ్లకు అంకితం చేయబడేది కాబట్టి బెల్లము చాలా చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. బెల్లంతో చేసుకునే ప్రతి పరిహారం కూడా అది భగవంతుడికి చేరుతుందనమాట.
బెల్లమే కదా అనుకుంటాం, కానీ ఆ బెల్లంలో అద్భుత శక్తులు దాగుంటాయని కొంతమందికి తెలియదు. నిజానికైతే బెల్లం శుద్ధి అయినది. మనం ఏదైనా నైవేద్యం పెడితే అది భగవంతుడు తీసుకుంటాడో లేదో మనకు తెలియదు. కాకపోతే బెల్లం ముక్కని మాత్రం భగవంతుడికి సమర్పిస్తే, నివేదన చేస్తే భగవంతుడు ఆ బెల్లాన్ని స్వీకరిస్తాడు. తీపి పదార్థం కాబట్టి భగవంతుడు స్వీకరించే అవకాశం ఉంటుందని పురాణాలలో చెప్పబడుతుంది. అందుకే బెల్లాన్ని బంగారంతో పోలుస్తారు. బెల్లం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. బెల్లం అతీత శక్తివంతమైనది, దేవతలకు దేవుళ్లకు అంకితం చేయబడేదని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. బెల్లం గురించి చాలా ప్రస్తావన ఉందండి. బెల్లమే అనుకుంటాం కానీ బెల్లంలో అద్భుత శక్తి దాగుంటుందన్నమాట. అందుకే చిన్న అంగుళం ముక్కనే అండి, ఎక్కువగా అవసరం లేదు. అంత బెల్లాన్ని ఏంటంటే కనుక గోధుమల మీద పెట్టండి. శివాలయం ప్రాంగణంలో ఎక్కడైనా పర్వాలేదండి, చెయ్యండి. ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఇల్లు కట్టుకోగలుగుతారు, భూములు కొనాలంటే భూములు కొంటారు. కానీ మన స్తోమతకు బట్టి మనం కొంటాం, అంతకు మించి మనమైతే కొనుగోలు చేయం. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మన దగ్గర స్తోమత ఉందనుకోండి, మనం ఇల్లు కొనుగోలు చేసుకోగలుగుతాం. ఒకవేళ లేకపోయినా ఆ భగవంతుడు ఏదో ఒక దారిలో మనకి ఏంటంటే కనుక గృహాన్ని అంటే మన ప్రాప్తం చేయటం కానీ, ఒక భూమిని మన ప్రాప్తం చేయటం కానీ ఇలాంటివి జరుగుతాయన్నమాట. ఇలా శివాలయం ప్రాంగణంలో పెట్టి మీరు గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక దాన్ని తీసుకెళ్ళండి, గోమాతకు పెట్టుకోవచ్చు. లేదు కుదరకపోతే ఏంటంటే కనుక శివాలయం ప్రాంగణంలో మనం వదిలేస్తే కూడా అక్కడ ఏంటంటే కనుక ఎవరైనా చూస్తే, ఆ పూజారులు కానీ ఎవరైనా చూస్తే వాటిని తీసి ఆవుకు పెడతారండి. లేదంటే అక్కడ ఆవులున్నా సరేనండి, డైరెక్ట్గా మీరే ఏంటంటే ఇలా చేసేసుకొని గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆవు కూడా పెట్టుకోవచ్చు. ఆ విధంగా కూడా మీకు ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఇలా కూడా మీరు ఏంటంటే ప్రయత్నించండి. ఆవులో సమస్త దేవతలు కొలువుంటారు. 33 కోట్ల అంటే మంది దేవతలు ఏంటంటే కనుక ఆవులో కొలువు తీరుతారండి. 33 కోట్ల మంది దేవతల రూపమే ఆవుగా పరిగణిస్తారు. ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దేవతామూర్తి ఉంటుంది కాబట్టి ఆవు పరమ పవిత్రమైనది. కాబట్టి మనం ఏంటంటే కనుక ఆవుకు సంకల్పం చెప్పి ఆహారం తినిపిస్తున్నాం కాబట్టి సకల దేవతల యొక్క అనుగ్రహం కలిగి మనం కోరుకున్నది జరగటానికి కూడా అవకాశం ఉంటుందని శాస్త్రాల్లో వివరంగా చెప్పబడుతుంది. కాబట్టి ఏంటంటే కనుక ఖచ్చితంగా ఇదేంటంటే చెయ్యండి. తిథి వార నక్షత్రం అంటూ ఏమీ లేదు, ఎప్పుడైనా చెయ్యండి. ఇప్పుడు మనకు కార్తీక పౌర్ణమి రాబోతుంది, ఏకాదశి రాబోతుంది, ద్వాదశి రాబోతుంది, అమావాస్య రాబోతుంది. ఇలా మీ ఇష్టం అండి. కార్తీక సోమవారం, శుక్రవారం, ఇంకా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎప్పుడైనా చెయ్యండి. ఎప్పుడు చేసినా కానీ కొంచెం ఏంటంటే కనుక నమ్మకంతో చేసుకోండి, ఖచ్చితంగా జరుగుతుంది. ఇది కూడా ఇక్కడ గుర్తుపెట్టుకోండి. మీరు ఏంటంటే కనుక ఇది చెయ్యగానే రేపే మీరేం భూములు కొనరు, ఇది చెయ్యగానే రేపే మీరేం ఇల్లు కట్టరు. అలా ఏంటంటే గనక కొంచెం సమయం పడుతుంది. ఆ సమయంలో ఏంటంటే ఆ భగవంతుడు మన ప్రాప్తం చేస్తాడు. అంతేకాని చేశాం కదా ఇంకా ఫలితం రాలేదేంటి, వారం రోజులకి ఫలితం రాలేదేంది, నెల రోజులకి రాలేదేంది ఇలా అనుకోకూడదు. ఇంకా చేశామా దాని గురించి ఆలోచించకుండా వదిలేయాలి. దాని గురించి ఆలోచించడం, దాని గురించి చింతించడం ఇలాంటివి చేస్తే వచ్చే పరిహారం కూడా రాకుండా పోతుంది. మనం నమ్మకంతో చేసుకుంటే ఏదైనా మనకు జరుగుతుంది, సిద్ధిస్తుంది, మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మన జీవితం అనేది బ్రహ్మాండంగా మారిపోతుంది. మన లైఫ్ అంతా కూడా చక్కగా చేంజ్ అయిపోవటానికి కూడా అవకాశం అనేది ఉంటుందన్నమాట. అందుకే ఈ రెండు పరిహారాలు చేసుకోండి. ఈ రెండు కూడా చాలా చాలా పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. మీకు ఖచ్చితంగా ఫలితాలను తెచ్చిపెట్టే పరిహారాలు, శివానుగ్రహాన్ని ఇచ్చే పరిహారాలండి.